From child artist Teja to Hanumanthu, congratulations.
Thank you గురుగారు, thank thanks a lot,
Very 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 happy for you. చాలా ఆనందంగా ఉంది నాకు. I'm very happy for you, Prashanth and Niranjan Reddy garu.
thanks a lot గురుగారు.
సూపర్.
ఫస్ట్ నేను నేను చెప్దాం అనుకుంది ఏంటంటే, <clears throat> సంక్రాంతిలో అన్ని సినిమాలు అవన్నీ మీరు అర్థం చేసుకుని మీరు మా మాలాంటి కొత్త వాళ్ళకి స్పేస్ ఇవ్వటం అనేది, అది మిర్చిలో డైలాగ్ ఉంటుంది, అది ఏమి గుండెరా అని. సో నిజంగా మేము హార్ట్ ఫెల్ట్, అది నిజంగా ఫీల్ అయ్యాం. ఈ ఇంటర్వ్యూ మొత్తం ఫన్ ఉంటుంది, స్టార్టింగ్ కొంచెం ఇలా స్టార్ట్ చేస్తాం కానీ బట్ వెయిట్. సో నిజంగా హార్ట్ ఫెల్ట్, చాలా చాలా ధన్యవాదాలు మీరు అర్థం చేసినందుకు. రెండోది, మీ సినిమా రిలీజ్ ఉండంగా కూడా మా సినిమా కోసం, అంటే నేను నేను మీకేమి కాను, ప్రశాంత్ మీకు తెలీదు, మీరు మా టీంతో ఎప్పుడు వర్క్ చేసింది లేదు, బట్ స్టిల్ మీరు మా కోసం కొత్త వాళ్ళు ఏదో ట్రై చేశారు, కుర్రాళ్ళు ట్రై చేశారు, వాళ్ళకి సపోర్ట్ చేద్దామని మీరు చేసింది, we are very very thankful. ఇవాళ థియేటర్లో లాస్ట్లో ఒరే హనుమంతు అని కోటిగాడు వస్తుంటే మోత మోత మోగిపోతుంది అసలు, భలే ఉంది.
మంచి రెస్పాన్స్ విన్నా నేను Very happy.
మీరు ఒక ఒక మెట్టు మమ్మల్ని ఎక్కిచ్చారు, దానికి thanks lot first. ఇప్పుడు Eagle
అదే సంక్రాంతికి Hanuman, February Eagle.
February ninth Eagle, అది కూడా మా సినిమా నేను భావిస్తాను, ఎందుకంటే చాలా అవినాభావ సంబంధం ఈగిల్తో నాకు. ఫస్ట్ హీరో గారితో, హీరో హీరో గారితో, డైరెక్టర్తో, ప్రొడక్షన్ కంపెనీతో, ముగ్గురితో నాకు చాలా క్లోజ్ రిలేషన్ ఉంది.
ఫస్ట్ మా డైరెక్టర్తో మళ్ళీ ఇంకోటి చేస్తున్నావు నెక్స్ట్. సరే, ఆ విషయం తర్వాత వస్తాలే.
చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలి eagle అని మీ మీ టీం తర్వాత అంత కోరుకునేది నేనే నిజంగా.
బస్
నా డౌట్ ఏంటంటే, రవి గారు అనగానే ఒక కమర్షియల్ ఎంటర్టైనర్, ఓ నాలుగు పాటలు, విపరీతమైన కామెడీ, ఇది మా అందరిలో ఉన్న ఎక్స్పెక్టేషన్. బట్ మీరు మాత్రం ఎప్పుడు ఎవ్రీ టూ త్రీ ఫిలిమ్స్కి ఒకసారి బ్రేక్ చేసి ఒక ఒక స్టైలిష్ యాక్షన్ ఫిల్ము, ఒక total out of the box film. ఇది అవుట్ ఆఫ్ the box అని అనట్లా, ఇది చాలా
ఎగ్జాక్ట్లీ అదే అది చెప్పబోయాను నేను కూడా.
ఇది కమర్షియల్ కనిపిస్తుంది. బట్ నేనంటుంది మీ స్టైల్ ఆఫ్ కమర్షియల్ ధమాకా ఓవే.
అలా కాదు, అలా కాదు, ఇది ఇది పక్కా కమర్షియల్ మాస్ అన్నీ ఉన్నాయి. బట్ రెగ్యులర్గా ఏంటంటే డువెట్లు ఈ మళ్ళీ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి దీంట్లో, but not like mass numbers. Like ఇప్పుడు ధమాకా అన్నావు చూడు, ధమాకాలా ఉండకపోయినా మిగతా అంతా ఎంటర్టైన్మెంట్, మామూలు ఎంటర్టైన్మెంట్ ఉండదు అని అనుకుంటున్నారేమో చాలామందికి, ఆ ఫీలింగ్ ఉండి ఉండొచ్చు.
ఇప్పుడు అదే అడుగుతున్నాను నేను, అందరూ I expect చేస్తుంటే మీరు ఎందుకు ఎవ్రీ టూ త్రీ ఫిల్మ్స్కి ఒకసారి బ్రేక్ చేసి చేస్తారు?
నేను యా అది ఇప్పుడే కాదు, ఇంక చేస్తూనే ఉంటాను, నా ప్రయత్నం చేస్తుంటాను. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను తేజ, ఈ సినిమా మరీ అలా ఉండదులే, మరీ అంత ఇదిగా ఉండదు నేను అనుకుంటున్నాను. దీంట్లో అన్ని రకాలు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు నా గెటప్ అంటే చాలా నచ్చింది. ఆ సినిమాలో గెటప్ నాకు బాగా, అది నేను ఫస్ట్ మాట్లాడేది అదే. నన్ను నన్ను చూసుకోవటం అనేది నచ్చటం అనేది చాలా తక్కువ.
ఫస్ట్ టైం ఎవరినో చూసిన ఫీలింగ్ కలుగుతుంది నాకు.
మీరు అన్నారు నాతో.
యా, అది అది ఉంది దీంట్లో డెఫినెట్గా.
మీరు ఏ సినిమాకి మేక్ ఓవర్ అనేది అసలు చేయరు. చేయరు అంటే నా ఉద్దేశం ఇంత మేక్ ఓవర్ ఉండదు ఎప్పుడు ఏ సినిమాకి.
లేదు ఉండదు అంటే కమర్షియల్ సినిమాలు వాటికి పెద్ద మేకోవర్లు ఏమి ఉండవు కదా, కొంచెం కొంచెం హట్కే ఉంటేనే కదా ఉండేది.
అంటే మధ్య
ఇప్పుడు నెక్స్ట్ నువ్వు చేస్తావు సేమ్ యాజ్ hanuman గెటప్ ఉండదు, హనుమంత్ గెటప్ ఉండదుగా, వేరే మారుతాయిగా, ట్రై చేస్తావుగా డెఫినెట్గా.
అంటే నేను చేసే ప్రతి సినిమా కాన్షియస్గా ఎలాగోలా ఒక మేక్ ఓవర్ చేద్దామని అనుకుంటా. కానీ మీరు మూడు సినిమాలు రన్నింగ్లో ఉండంగా కూడా, ప్రతి సంవత్సరం మూడు సినిమాలు పెడతారు ఒకదానికి ఒకటి, రన్నింగ్లో ఉండంగా కూడా ఈ సినిమాకి టైం తీసుకుని మేక్ ఓవర్ చేశారు. ఎందుకు? What is that మిమ్మల్ని ఎక్సైట్ చేసిన ఫ్యాక్టర్ ఏంటి మేక్ ఓవర్ చేయడానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యారెక్టరైజేషన్ ఒకటి, నో డౌట్. దాంట్లో ఒక రెండు మూడు ఎపిసోడ్స్ ఉంటాయి. ఎపిసోడ్స్ అంటే మళ్ళీ అది ఐటమ్స్ అనుకుంటారేమో, కాదు, కథలోకి సంబంధించిన మూడు నాలుగు ఎపిసోడ్లు ఉన్నాయి. అవి నన్ను బాగా కరెక్ట్ తెలుగు పదంలో మాట ఆకట్టుకున్నాయి, విపరీతంగా నచ్చింది. కార్తీక్ తన డిజైనింగ్, ఆ మొత్తం each and every episode designing నాకు ఏవైతే చెప్పాడో ఇది మామూలుగా చాలా క్లీషే లైను అయినా సరే ఇది నిజం. అదేంటంటే తను చెప్పిన దానికంటే బాగా వచ్చింది, డెఫినెట్గా బాగా వచ్చింది, బెటర్ డెలివర్ చేసాడు, which I didn't expect to very honest.
బెటర్ డెలివరీ చేశాడు.
ఇప్పుడు దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసి చేయడానికి చేయడానికి ట్రై చేస్తున్నాడు, లైక్ సౌండ్, సీజీ, ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం, బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా.
అవును,
సో
సౌండ్ ఎక్స్ట్రాడినరీ సౌండ్, విజృంభణము విస్ఫోటనము అది వస్తుంటే ఒక చిన్న గూస్ బంప్స్ మూమెంట్ ఉంది. అది ఇంకా రిలీజ్ చేయలేదు. డైరెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి తప్పకుండా వెంటనే రిలీజ్ చేసేస్తే మేమందరం ఎంటర్టైన్ అవుతాం.
వస్తాయి వస్తాయి అన్నీ వస్తాయి, అన్నీ వచ్చేస్తాయి.
సో ఆయన ఆయన డైరెక్టర్ విషయం వచ్చింది కాబట్టి మీకు నాకు తెలుసు పర్సనల్గా, ఆడియన్స్కి తెలియాలి కాబట్టి అడుగుతున్నా, ఈ డైరెక్టర్తో మీకు నాలుగు సినిమాల రిలేషన్ అంతేనా?
మూడోది మూడు disco, Dhamaka and డైరెక్ట్గా ఇది.
మూడు మూడు సినిమాల relation, Disco Raja, Dhamaka and ఇది.
యా
సో అంటే డిఓపికి మీరు డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వటం ఇది ఫస్ట్ టైం కాదు. ఎందుకు కార్తిక్కి మీకు డైరెక్షన్ ఇద్దాం అనిపించింది? ఎందుకంటే తను ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా కింద లెక్క ఇది డైరెక్టర్గా.
యా
సో మరి ఎందుకు ఎందుకు ఇద్దాం అనిపించింది? And this big film.
అది కేవలం మళ్ళీ మామూలుగా ఏదో చెప్తాడు, ఒక యాక్షన్ ఫిల్మ్ ఉందండి. అండ్ ఫస్ట్ చెప్పింది ఏంటంటే డేస్ కూడా తక్కువ, లైక్ ఎక్కువ సాంగ్స్ అలాంటిది అని స్టార్ట్ అయింది. నువ్వు ఎందుకు నవ్వుతున్నావు నాకు అర్థమవుతుంది. అది పెరుగుకుంటున్నా మన స్క్రిప్టు, స్ట్రక్చరు, దాని స్పాను పెరుగుకుంటాను వచ్చింది. లైక్ hanuman, మీరు అనుకుంది ఒకటి, జరిగింది ఇంకోటి.
అవును అవును.
సో అలా కరెక్ట్గా చెప్పాలంటే అలా అనమాట. సో వెరీ చాలా నమ్మకం, కాన్ఫిడెంట్గా తను చెప్పింది యాస్టీజ్గా. సైలెంట్గా ఉంటాడు, ఎక్కువ మాట్లాడు కానీ, బట్ మనం చూసా చూసిన తర్వాత నేను నేను బేసిక్గా నేను మానిటర్ కూడా చూడను, కట్ చేసి చూపించింది మళ్ళీ కట్ చేసి చూపిస్తారు కదా, అప్పుడు చూసి వెరీ హ్యాపీ.
మరి మీకు లొకేషన్లో సైలెంట్గా ఉండేవాళ్ళంటే కొంచెం మీకు ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది, ఎలాగ మరి?
అంటే కాదు, ఇక్కడ ఇంకోటి ఉంది, ఎంత సైలెంట్గా ఉన్నా తనలో ఒక హ్యూమర్ ఉంది.
ఒక రకమైన ఒక రకమైన హ్యూమర్ ఉంది. ఆ హ్యూమరే సినిమాలో ఉంటుంది.
నైస్.
తనకి కానీ తన రైటర్ మణికి కానీ ఇది ఒక విచిత్రమైన హ్యూమర్ ఉంది, అది యూనిక్ హ్యూమర్, అది అది ఉంది దీంట్లో.
మనీ ఎక్స్ట్రాడినరీ డైలాగ్స్ రాశారు.
Yes, very very good.
కొన్ని కొన్ని ఆయన రాసిన ప్రాసలు అర్థం చేసుకోవడానికి మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి చూడాల్సి వచ్చే అంత అంత ఎఫర్ట్ పెట్టి రాశారు ఆయన. సో మనీ మనీ గురించి
Mani Mani నుంచి కూడా తను ఫస్ట్ నాకు నరేషన్ ఇచ్చింది తనే. ఎక్కడ తొడగోకుండా కాన్ఫిడెంట్గా పదం రాత తన డైలాగ్స్, మేము పోలాండ్ వెళ్ళాం, సీన్స్ అవుతుంటే నాకు ముచ్చటేసింది నిజంగా. బాగుంది అతని పదప్రయోగం, చాలా నచ్చింది నాకు, అందరికీ అర్థం అవుతుంది కూడా. Very strong. I don't know one liners దాంట్లో ఇప్పుడు చెప్పాలో వద్దు, స్క్రీన్ చూస్తేనే బాగుంటుంది. అప్పుడు అప్పుడు నేను చెప్పిన మనీ గురించి ఇప్పుడు మాట్లాడటం కాదు, రిలీజ్ తర్వాత మాట్లాడతాను.
ఇప్పుడు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ కాబట్టి ఇది ఈ సందర్భంగా మాకేదో ఒకటి టేక్ అవే ఉండాలి కాబట్టి ఒక ఒక్క ఒక్క డైలాగ్ ఏదో ఒకటి రివీల్ చేయండి.
రివీల్ చేయిందా? అదేంటిది చేయమంటున్నావు చేయిందా అంటున్నావు మళ్ళీ ఇప్పుడు దాకా రాందా?
రివీల్ చేయండి. ఆహా, రివీ ట్రైలర్లో రివీల్ చేయండి డైలాగ్. అంటే ఇప్పుడు నాకు బాగా నచ్చింది, ఈ దేవుడు మంచోడు కాదు మొండోడు, నాకు అది నచ్చింది, ఆ ట్రైలర్లో ఉంది.
యా అవును,
అలాగే ఇంకేదైనా మీ మీరు మీకు నచ్చింది బాగా
ఒక డైలాగ్ ఉంటుంది, అది నా డైలాగ్ కాదు కానీ సినిమాలో నా గురించి అది అది సూపర్గా ఉంటుంది అనమాట. అది I don't know నేను చెప్పాలో లేదో కార్తీక్, అది నాకు బాగా నచ్చింది ఏంటంటే నేను ఎన్నో మేము ఎన్నో యుద్ధాలు చూసాం, కానీ మొట్టమొదటిసారి పంతాన్ని చూస్తున్నాం.
ప్లీజ్. పంతం
పంతం అంటే నేను చెప్తాను చాలా మామూలుగా ఉంది, కానీ ఆ సిచ్యువేషన్లో అది వచ్చిన తర్వాత గూస్ బంప్స్ వస్తాయి.
అది మీకు ఒరిజినల్గా కూడా రియల్ లైఫ్లో కూడా యాప్ట్ అవుద్దేమో. ఎన్నో యుద్ధాలు చూసాం కానీ పంతం మాత్రం. ఇప్పుడు నాకు డౌట్ గురుగారు, ఏ కమర్షియల్ ఇప్పుడు నాకు అడిగినట్టు కమర్షియల్ సినిమా లేకపోతే ఒక యాక్షన్ ఎంటర్టైనరు ఏ సినిమా చేసినా కానీ మీరు ఇద్దరు హీరోయిన్లు ఉంటున్నారు ఏంటండి?
నాకు సంబంధం లేదు, నేను నేను పెట్టమంటున్నాను ఏంటి కథ ప్రకారం వాళ్ళు హీరోయిన్తో అండ్ ఒకటి చెప్పిన ఒకటి మాత్రం ఒకటి అసలు ఒకరు హీరోయిన్ బాగుంది చాలా బాగుంది, ఇద్దరు ఉంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది, నేను ఎలా అనుకుంటాను.
నాకు తెలియదండి, నేను నేను మామూలుగా అడుగుతున్నా. ఇద్దరు హీరోయిన్లు మాత్రం కంపల్సరీగా ఉంటున్నారు. నేను ఎప్పుడు మీతో అనే మాట ఇక్కడ చెప్పేచ్చా?
అవును, నేను ఏ సినిమాలు ఈ మధ్యకాలంలో ఈ రెండు హీరోయిన్లు ఇద్దరు హీరోయిన్లు ఏ సినిమా చేశాను నేను లాస్ట్? లేదు, టైగర్ ఒకటి అంతే.
టైగర్లో ఉన్నారు, టైగర్లో ఉన్నారు, దీంట్లో రా
తర్వాత అసలు ఏ లేదు, నేను రెండు మూడు సినిమాల్లో పేర్లు చదువుతుంటే ఇద్దరు ముగ్గురు హీరోలు అనుకుంటున్నామేమో చూడు.
కాదు కాదు రావణాసురాలో ముగ్గురు ఉన్నారు.
అది అదా అది అంటే దాంట్లో హీరోయిన్ అంటే హీరోయిన్ కాదు కదా.
నేను ఇప్పుడు నేను మీతో ఎప్పుడు చెప్పేది ఆడియన్స్ సమక్షంగా ఒకటి చెప్పేస్తాను, చెప్పచ్చా? మీకు తెలుసు కదా అదేంటో.
చెప్ప ఇప్పుడు చెప్పు,
అదేంటంటే చిన్న ప్రాబ్లమ్ ఒకటి, యంగ్ హీరోస్ అందరికీ, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు యంగ్ హీరోస్ అంటే I mean to say కొత్త బ్యాచ్ మా మా లాటు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి. హీరోయిన్లు దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదంటే ఉండేదో పదిహేను మంది ఉంటున్నారు. రవితేజ గారు సంవత్సరానికి మూడు సినిమాలు చేస్తున్నారు. ఒక్కో సినిమాలో ఇద్దరు అదే ఒక్కో సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉంటున్నారు.
నాకు అర్థమవుతుంది నువ్వు అడుగుతున్నావు.
దానికి ఆడిషన్ మాత్రం నలుగురిని చేస్తున్నారు. అంటే మూడు ఇంటూ నాలుగు పన్నెండు మందిని, పన్నెండు మంది కూడా మేము రవితేజ గారి సినిమా చేస్తున్నాము అని ఫిక్స్. పన్నెండు మందేనా? ఒక్కో సినిమాకి నలుగురు ఇంటూ మూడు సినిమాలు అంతే. సో నా ఆ పన్నెండు మంది మేము రవితేజ గారి సినిమా చేస్తున్నాం, మీరు కాసేపు ఆగండి అని చెప్పి మమ్మల్ని ఆపేస్తున్నారు. దొరకట్లేదు, కష్టమైపోతుంది. ఇది ఒక ప్రాబ్లం ఒకటి ఉంది. ఇది ఆడియన్స్ సమక్షంగా చెప్పండి.
ఇప్పుడు నేను చెప్పనా, ఇక నీకు ఆ ప్రాబ్లం ఉండదు.
<laughs> I hope ఇక నాకు ఆ ప్రాబ్లం ఉండదు అని. అంటే ఇది రెండు విధాలుగా తీసుకోవచ్చు. ఒకటి, నీకు హీరోయిన్ ఉండే సినిమాలు నువ్వు ఎలాగో చేయలేవని మీరు అన్నాడు తీసుకోవచ్చు. సో
లేదా బిఫోర్ ఆఫ్టర్ అంతే.
I hope అలా జరగాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మ్యూజిక్ సౌండ్, ఎక్స్ట్రాడినరీ సౌండ్ ఒకటి ఈ సినిమాలో వినిపిస్తుంది.
దేవ్ జాండ్
పేరు బాగుంది, మ్యూజిక్ కూడా బాగుంది.
నాకు ఫస్ట్ చెప్పినగానే కార్తీకే అంటే I'm always, నాకు కొత్తలో అనేసరికి నాకు ఎక్కలేని ఊపు వస్తుంది నాకు.
అవును.
ఎందుకంటే వాళ్ళు మంచి ఊపు మీద ఉంటారు, ఏదో ప్రూవ్ చేసుకోవాలని ఏదో చేసుకోవాలని. చేసుకునేవాడు ముందుకెళ్తాడు, చేయలేనివాడు అక్కడ ఉండిపోతాడు, అంతే. Simple as simple as that. But కొత్తోడు అతను ఇచ్చిన సౌండ్ కానీ అసలు, అండ్ సి సౌండ్ మీద, సీజీల మీద, ఆటల మీద కార్తీక్ కూడా మంచి కమాండు. అంటే పని చేసే కొద్దీ పని చేసే కొద్దీ అతనికి పెరిగిపోతుంది. So very clear about sound and all. నేను మొన్నే చూశాను, రెండు రీళ్ళు చూపించాడు నాకు, ఇద్దరు కలిసి ఎరగదీస్తారు.
సూపర్. అది ట్రైలర్లోనే అర్థమవుతుంది. అలాంటి మ్యూజిక్, ఇలాంటి సినిమాలకి అలాంటి మ్యూజిక్కే, ఆ మ్యూజిక్కే గూస్ బంప్స్, ఎలివేషన్.
సౌండ్ వెరీ ఇంపార్టెంట్
మీరు మొన్న అంటూ ఉన్నారు, అంటే పనిలో పని నాది కూడా చిన్న బయట లాగిచ్చేస్తాను. పనిలో పని మీరు మొన్న అంటూ ఉన్నారు hanuman లో మ్యూజిక్ నాకు చాలా నచ్చింది అని మీరు అంటూ ఉన్నారు కాబట్టి.
నిజంగా. యా, అతని పేరు మర్చిపోయాను నేను, హరిగౌడ.
హరిగౌర మీకు పెద్ద ఫ్యాను, నన్ను గత వారం రోజుల నుంచి చంపేస్తున్నాడు, రవి గారికి ఎలాగో అలా ఒక మీటింగ్ సెట్ చేయండి, ఒక మీటింగ్ సెట్ చేయండి.
యా, సూపర్గా చేశాడు. అవునా? ఇవాళ రేపటిలో కలుస్తా, కలుద్దాం, డెఫినెట్ కలుద్దాం, డెఫినెట్ కలుద్దాం.
సూపర్. ఇది ఇది మా వాడు విన్నాడంటే మా వాడు విన్నాడంటే he'll feel very thank you.
అయ్యో అలాంటి వాళ్ళు కలవటానికి నేను అసలు రెడీ నేను. అయ్యే ఏ సౌండ్ ఇచ్చాడు, సూపర్.
సినిమా అయిపోయిన తర్వాత కూడా ఇవాళకి కార్తిక్ గారు నాకు తెలుసు, సినిమా అయిపోయిన తర్వాత కూడా he still working on the product, దాన్ని ఎలా బెటర్ చేసి ఎవ్రీ మినిట్ అనుక్షణం.
యా, అవును అవును,
I'm I'm definitely sure ఆయన ఇంతకు ముందు చేసిన సినిమాలు వాటి ఎక్స్పీరియన్స్ అంతా ఈ సినిమాతో ఎన్హాన్స్ అయ్యి ఒక్కసారి ఒక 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 బ్లాక్ బస్టర్ డైరెక్టర్ బయటికి రావాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో నా స్వార్థాలు కూడా నాకు ఉన్నాయి.
యా డెఫినెట్గా నెక్స్ట్ నువ్వే కాబట్టి you are also you are in queue కదా.
నా స్వార్థాలు
సో డెఫినెట్గా లేదు, ఇప్పుడు ఒక టెక్నీషియన్ లైక్ సినిమాటోగ్రాఫర్ బేసిక్గా ఒక డైరెక్టర్ అయ్యేవాడు బేసిక్గా చాలా అరుదు, తక్కువ లైక్ సక్సెస్ అవటం కానీ ఇంకోటి కానీ.
నా స్వార్థాలు నాకు.
కానీ కార్తీక్ అది కాదు, అసలు ఎగ్జిక్యూషన్ అది చెప్పాను కదా, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా. అందుకే నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నా.
కానీ రిలీజ్ ముందు మీరు హ్యాపీగా ఉంటే కనిపించేస్తుంది మాకు. నా అర్థమైంది కదా మీకు. మీరు మీ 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 కరెక్ట్ కరెక్ట్ అది రిలీజ్ ముందు కూడా చెప్పేస్తారు.
సెల్ఫ్ క్రిటిక్ నేను ఉన్నది ఉండి చెప్పేస్తాను, బాగుంటుందా బాగాలేదా చెప్పేస్తాను, యా చెప్పేస్తాను చెప్పేస్తా.
అదే కూడా మీ మీ వైబ్ అనేది బయట కనిపించేస్తుంటుంది. ఆ సినిమా పట్ల మీకున్న నమ్మకం, మీ వైబ్ అది కనిపించేస్తుంటుంది. Coming to People Media Factory, cinema వెనకాల సినిమా, సినిమా వెనకాల సినిమా, పీపుల్ మీడియా ఫ్యాక్టరీకే మీరు వరుసగా చేస్తున్నారు.
అయినా హోమ్ ప్రొడక్షన్లో అయిపోయింది అది.
ఎగ్జాక్ట్లీ. సో ఎందుకు మీరు పీపుల్ మీడియా ఫ్యాక్టరీతోనే ఈ జర్నీని కంటిన్యూస్గా చేస్తున్నారు?
అక్కడ విశ్వ గారితో వివేక్ గారితో కనెక్షన్ కుదిరింది, భలే కుదిరింది అనమాట. Because వాళ్ళు చాలా పాజిటివ్ పీపుల్, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు, ఏదో సోది ఎక్స్ట్రా అయ్యో ఉండవు, very genuine people ఇద్దరు.
Very genuine people, genuine people.
అండ్ నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, వాళ్ళు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, అందుకే నాకు తెలిసి పర్ఫెక్ట్గా కనెక్ట్ అయింది. అందుకే వరుసగా సినిమాలు చేస్తున్నాం. అందుకే అంటున్నాను it's like my home production.
Every fifteen మినిట్స్కి ఒక హై ఉంటుంది సినిమాలో అని ఒక ఒక టాక్ వినిపించింది నాకు. ఈ సందర్భంగా రివీల్ చేస్తున్నా. సో ఈ సినిమా నుంచి
టాక్ ఎక్కడి నుంచి వినిపించింది నీకు?
ఏమండి మేము పీపుల్ మీడియాలో
అంటే సే ఏంటి ఇప్పుడు మా మా కార్తిక్ గాని ఏమైనా రివీల్ చేసేస్తాడు ఏంటి?
లేదు అస్సలు చెప్పడండి, ఏం చెప్పడండి.
ఓకే, నాకు ప్రామిస్ చేసాడు ఏం చెప్పను ఎవరికి అని.
నా నాకు నా కొట్టేసి నా నాతో కూడా కొట్టేయించుకున్నాడు, ఏంటి నన్ను ఏం అడగద్దని.
ఓకే
సో నేను నేను ఆపుకోలేను కాబట్టి అక్కడిక్కడి నుంచి కొంచెం సేకరించిన ఇన్ఫర్మేషన్ బట్టి మే ఏ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు ఈ సినిమా నుంచి?
లేదు, యా ఎస్ ఫస్ట్ నిజంగా ఫస్ట్ హాఫ్లో నాకు నిజంగా నాకు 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 చెప్పడం ఇష్టం ఉండదు తేజ, చూసి ఎక్స్పీరియన్స్ అవ్వాలి అది.
పొద్దున్నే ఎనిమిది నాకు తెలుసు అది.
ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో ఒక ప్రీ క్లైమాక్స్ ముందు I'm waiting అబ్బాయి, నీకు అంతగా నీకేం చెప్పను.
అమ్మో మీ ఇంటుంటే పెద్ద హిట్ కొట్టేస్తున్నాం అనిపిస్తుంది. I'm I'm
So let's hope let's hope let's hope I really I wish strongly.
I'm very very happy for that. And ఈ సినిమా హిందీలో సహదేవ్ అని అనౌన్స్ చేశారు.
అంటే ఆ టైటిల్ eagle అనేది దొరకలేక ఆల్రెడీ ఎవరో చేస్తున్నారు, సో అందుకే లేకపోతే eagle అని పెట్టేవాళ్ళు, లేక అందుకే సహదేవ్ అని పెట్టాం.
Okay, but how serious are you to to cater your films to other language audience also? Do you want that to happen? అంటే ఇంటెన్షనల్గా చేస్తారా?
కాదు, ఇంటెన్షన్గా చేయట్లేదు, it should happen అంతే. ఇప్పుడు మనం అనుకుని చేస్తే అవ్వవు, అనుకుని చేస్తే అవ్వదు, it should happen అంతే.
హిందీ ప్రమోషన్స్కి బాంబే, ఢిల్లీ అన్నీ తిరుగుతున్నారు కదా, వాళ్ళు వాళ్ళకి తెలిసిన సౌత్ ఇండియన్ ఫోర్ స్టార్స్ పేర్లో వాళ్ళు కంపల్సరీగా చెప్పే పేరు वो आपका రవితేజ का ఫిల్మ్ బహుత్ देखते हैं हम లోగ్, ఇది ఇది.
అదే కరెక్ట్.
అండ్ ఇంకోటి ఏంటంటే యాంపుల్ కాంటెంట్ ఇలా ఇలా ఇసురుతూ ఉంటారు మీరు సంవత్సరానికి, అరే తీసుకో పట్టుకోరా, ఏ ఇక్కడ కూడా విక్రమార్కుడు డబ్బింగ్ నుంచి.
విక్రమార్కుడు డబ్బింగ్తో స్టార్ట్ అయింది అది.
బట్ గ్రహాలు ఎలాగ అనుకూలించాయి, ఎన్ని కోట్ల మంది ఎన్ని లాంగ్వేజ్ల్లో చూడటం అనేది మనం మనం
అవును, ఇది నిజం తేజ. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే అసలు వాళ్ళని చూస్తుంటే నన్ను ఎవరైనా నన్ను చూసి ఎవరైనా ఎవరు అనుకుంటున్నారు ఇలా అనుకుంటున్నా, ఫస్ట్లో డౌట్ వచ్చింది, ఫస్ట్లో డౌట్ వచ్చింది నాకు అది.
నాకు తెలుసు. ఒక్కసారి ఒక్కసారి రాజా ది గ్రేట్కో దేనికో మీరు అలీ గారు వెళ్తే అస్సాంలో ఒక్కసారి చెప్పరా ప్లీజ్ మన ఆడియన్స్ కోసం.
ఎస్ అవును, అసలు అది మేము క్యాల్కటా ఎయిర్పోర్ట్లో దిగాం, దిగి అక్కడి నుంచి బై రోడ్ వెళ్ళాలి. దిగంగానే ఒక గుంపు నాయకు పరిగెత్తుకుంటూ వస్తుంటే వీళ్ళందరూ ఇలా వస్తున్నారు అనుకో, ఎవరు ఇల్లు ఎవరు అనుకుంటున్నారని చెప్పేసి వస్తే వాళ్ళు అసలు వాళ్ళు మామూలుగా చూడరంట. ఆ డార్జిలింగ్ వెళ్ళాము, డార్జిలింగ్లో అయితే అసలు ప్రతి ఒక్కడు టీవీలో రిపీటెడ్గా చూస్తారు సినిమా డైలాగులతో సహా, నా ఇదే మాస్ మహారాజా బీరు పేరుతో సహా.
I was like very happy. And
నాకు ఎక్స్ట్రాడినరీగా నచ్చింది ఏంటంటే, మీరు కూర్చుని, ఎవరో అన్నారు నాతో, మీరు కూర్చుని ఏదో కాఫీ ఏదో తాగుతుంటే లొకేషన్లో ఒకడు వచ్చి సార్ అలా ఓకే అనుకుని వెళ్ళిపోతే అలీగారు ఆపి ఏంట్రా అంటే, నేను అనుకు నువ్వు అనుకుంటున్నాడు కదా అన్నారంట కదా మీరు, నువ్వు ఎవడో అనుకుంటున్నా అదే ఆడిని ఆపి నువ్వు నేను నువ్వు అనుకుంటున్నాడు, కానీ మీరు నిజంగానే కాదనుకున్నారు కదా, ఆడెళ్ళి మొత్తం తాండాన్ని పట్టుకొచ్చాడంటగా మొత్తం కింద నుంచి.
సరదాగా సరదాగా గలత్ ఫేమీ అన్న, ఆడ అసలు తీసి నువ్వే అని చెప్పి తీసుకొచ్చాడు.
బట్ eagle లాంటి సినిమా డెఫినెట్గా అదర్ లాంగ్వేజెస్ ఆడియన్స్కి కూడా స్టైలిష్ యాక్షన్ ఫిల్మ్స్ కేటర్ చేసే ఫిల్మ్స్ అవుతాయి.
అవును,
అంటే మన ఖైదీ కానీ ఖైదీ కానీ ఇలాంటి సినిమాలన్నీ చూద్దామనే ఒక ఎక్సైట్మెంట్ ముందు నుంచి ఉంటుంది.
నేను ఈ మధ్య చేసేసా. యా
And theatrical films, theatrical experience ఉండే ఫిల్మ్స్ చాలా తక్కువ వస్తాయి. ఇప్పుడు మరోసారి hanuman ఎలాగైతే థియేటర్ నేను చెప్పొచ్చానండి, గ్యాప్ దొరికినప్పుడల్లా ఒకసారి వేసేసుకుంటాను మరి అని. ఓకే, సో అలాగే ఏదైతే ఉందో
అదే అదే ఒకసారి కాదు వేసుకుంటానండి, ఏం పర్లేదు, వేసుకో, హ్యాపీగా వేసుకో.
thank you. So eagle trailer చూస్తుంటేనే హెలికాప్టర్లు, చాపర్లు, లేకపోతే యాక్షన్, నాకు ఒక షాట్ నచ్చిందండి, ఎంత బాగుందంటే గన్లు టప్ మన కెమెరా మీద తీసుకుని మళ్ళీ కెమెరా వెనక్కి వచ్చి ఆ లోడ్ చేసేది, అలాంటి ఇలాంటి థియేటర్లో మ్యూజిక్తో చూస్తే I'm sure డెఫినెట్గా ఒక సూపర్ హై ఉంటుంది. మరి మీరు ఏ జింతాక్ జింతాక్ కానీ ఇలా
ఆడు మచ్చా అండ్ ఆ మెలోడీ సాంగ్ రెండు ఉన్నాయి, అండ్ బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కొన్ని ఉంటాయి, యాక్షన్ సాంగ్స్ ఉంటాయి. అంటే దీంట్లో సాంగ్స్ అన్నీ కథ చెప్పే సాంగ్స్, సాంగ్స్ సాంగ్స్ లాగా ఉండవు. సినిమా చూస్తే ప్రతి సాంగు కథలోనే ఒక ఇదనమాట. సో కథ చెప్పే సాంగ్స్ మొత్తం రెండు, మొత్తం మొత్తం ఐదు ఐదు సాంగ్స్, ఐదు కథ చెప్పే సాంగ్స్.
ఒక సీరియస్ ఫిలిం అనే ఒక నోషన్ ఒకటి ఉంది ఫ్రమ్ ట్రైలర్స్ are teasers. దీంట్లో ఒక డార్క్ కామెడీ, ఒక అట్లా అంధాధున్ లాగా ఒక డార్క్ కామెడీ అనుకోవచ్చా?
డార్క్ కామెడీయే కరెక్ట్ ఉంది ఉంది అదే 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 బాగుంటుంది సినిమాలో. నా చుట్టూ కామెడీ ఎక్కువ, నేను చేసే పనులు మీకు నీకు ఎంటర్టైన్ చేస్తాయి, నా చుట్టూ ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఉంది బాగా సినిమాలో.
సూపర్. ఇప్పుడు మీ సినిమాల్లో యాక్షన్ అనగానే మీరు ఒక రాడ్ పట్టుకుని అలా తిప్పుకుంటూ వస్తుంటే వెనకాల స్లో మోషన్ ఆర్ఆర్లో వాటిల్లో ఇవన్నీ మేము ఎంజాయ్ చేస్తాం. కానీ హాలీవుడ్ సినిమాలు, హిందీ సినిమాలు ఇవి చూస్తున్నప్పుడు రియలిస్టిక్ టక్ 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 అని కొట్టే ఆ ఫాస్ట్ యాక్షన్ ఉంటుంది చూడండి, అవి అవి చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మా రవితేజ గారు అలాంటి ఒక హాలీవుడ్ స్టైల్ యాక్షన్ని ఇక్కడ తీసుకొచ్చారు. ఈ సినిమా యాక్షన్ చూస్తుంటేనే తెలుస్తాను ట్రైలర్లో వాటిలో కొంచెం ఒక ఇంటర్నేషనల్ స్కేల్ యాక్షన్ లాగా ఉంది, రియలిస్టిక్ యాక్షన్ అంటారు కదా.
రియలిస్టిక్ అండ్ వెరీ స్టైలిష్. దాంట్లోనే రియలిస్టిక్లోనే ఆ ఎమోషన్లోనే ఒక స్టైల్ కూడా ఉంటుంది
ఎమోషన్ వర్కౌట్ అయితే ఏ యాక్షన్ ఉన్నా అది ఎలాంటి స్లో మోషన్ యాక్షన్ అయినా
అంతే. అది దీంట్లో అది ఎగ్జాక్ట్లీ తేజ, అది దీంట్లో వర్కౌట్ అవుతుందనే నేను నా ప్రగాఢ నమ్మకం.
ఆ జీల్ ఏదైతే ఉందో, మీరు ఇన్ని సినిమా వెనకాల సినిమా పెట్టడం అనేది చూసే వాళ్ళకి నంబర్ ఆఫ్ ఫిల్మ్స్ వస్తున్నాయి అని అనిపించవచ్చు, కానీ అది ఎంత కష్టమైన టాస్క్, ఎంత ఎంత ఎఫర్ట్ దాంట్లోకి వెళ్తుంది ఇన్ హండ్రెడ్ డిఫరెంట్ వేస్ అనేది everybody should understand and భయంకరమైన respect మనం.
I wish should they should understand, but చాలా తక్కువ ఉంటుంది అండర్స్టాండింగ్.
yeah, అదే అంటే నా నా ఉద్దేశం ఏంటంటే more than understanding, respect is more needed for the kind of hard work everybody is putting in into into one project.
yeah
John Wick లాంటి మీ మీరు విపరీతంగా ఇంగ్లీష్ కాంటెంట్, వెబ్ సిరీస్లు, సినిమాలు ఇవన్నీ చూస్తారని మాకు తెలుసు. వాటి ఇంపాక్ట్ మీరు సెలెక్ట్ చేసే కథల మీద ఎంతవరకు ఉంటుంది?
లేదు లేదు, అలాంటిది ఏమి ఉండదు. నా నేనేంటంటే ఎవరు నాకు కొంచెం స్టైలిష్ ఫైట్ ఏదైనా డిజైన్ తీసుకొస్తే నేను చిన్న రిఫరెన్స్లు ఇస్తే ఇవ్వచ్చేమో తప్ప అదర్వైజ్ నో. అది వేరు, ఇది వేరు. చూసే చూసేది వేరు, చేసేది వేరు.
నాకు ఎందుకు షాకింగ్గా ఉంటుందంటే నాకు ఎందుకు షాకింగ్గా ఉంటుందంటే మీరు ఇంటికి వెళ్ళేమో రూమ్లో కూర్చుని ఈ పెట్టి కంటిన్యూస్గా ఈ ఇంటర్నేషనల్ కాంటెంట్ ఇవన్నీ ఇవన్నీ చూస్తారు మీరు ఇంటర్నేషనల్ కాంటెంట్.
చూస్తుంటా, అన్నీ చూస్తా.
మీరు మళ్ళీ ఎంచుకునేటప్పుడేమో రూటెడ్ మన కథలు, మన గల్లీలో ఒకడు ఈ ఈ ఎంచుకుంటారు.
అయ్యే అవి ఉన్నాయి కదా.
క్యారీ ఆఫ్ అయిపోతాం కదా కొంతవరకు. ఇప్పుడు యంగ్స్టర్స్ మాలాంటి వాళ్ళని చూసే కాంటెంట్ ఇలాంటిది మనమే అటెంప్ట్ చేయాలని క్యారీ ఆఫ్ అవుతూ ఉంటాం.
నే అసలు నో నో
మీరు అస్సలు అలాంటి క్యారీ ఆఫ్ ఏం లేదు. మీకు నచ్చిన మన లోకల్ రెగ్యులర్ కథలు, ఇలాంటి కథలు, అదేంటి మన రూటెడ్ కథలు ఉంటాయి కదా, మన రూటెడ్ కథలు చేస్తుంటారు, కానీ చూసేవేమో అవి చూస్తుంటారు. అందుకు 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 అడిగేది.
అసలు అయ్యే ఇన్ఫ్లుయెన్స్ చేయవు నన్ను. బట్ ఇందాక చెప్పినట్టు నేను చూసి సపోజ్ ఏమైనా డిజైన్ చేస్తే కొంచెం ఇది చూడు ఒకసారి ఇది బాగుంటుందేమో, అది వెనకాల బ్యాక్ డ్రాప్ అది బాగుంటుంది, అంతే మించి అస్సలు ఆ మెయిన్ మెయిన్ వీళ్ళు వీళ్ళు అనుకున్న కథ ప్రకారం వీళ్ళు అనుకున్న దాన్ని ఏమంటారు డిజైనింగ్ కానీ ఆ సీన్ తగ్గ అలాగ వెళ్ళటం తప్ప ఏమి అస్సలు వన్ పర్సెంట్ కూడా. బట్ ఇది రియల్ వెరీ రియలిస్ట్, దీని యాక్షన్ చాలా రియలిస్టిక్గా ఉంటుంది.
జాన్ విక్ లాంటి సినిమా, మీకు బాగా ఇష్టమైన సీసు లాంటి సినిమా, ఇలాంటి సినిమాలు ఎప్పుడైనా మన మన తెలుగు కమర్షియల్ స్టార్స్ ఎవరైనా చేస్తే చూడాలని చాలా అవి చూ ఆ సినిమా చూసిన వాళ్ళంతా అనుకున్నది. ఇవాళ అలాంటి ఈగిల్ని మీరు తీసుకొస్తున్నారు. అలాంటి అంటే అలాంటిదంటే I mean to say style of style of film making అలాంటి సినిమా ఒకటి తీసుకొస్తున్నారు.
కొంచెం ఎస్ అలాగే ఉంటుంది. yeah
Breaking boundaries, breaking all the language barriers. ఈ సినిమా ఒక హ్యూజ్ హ్యూమంగస్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కూడా సేమ్ టు సేమ్
మీరు మీరు కోరుకుంటారు, నేను మీతో పాటు నేను కూడా కోరుకుంటున్నాను. అండ్
అవ్వాలి, వర్కౌట్ అవ్వాలి అబ్బాయి. ఇప్పుడు కార్తీక్ లాంటి ఒక డైరెక్టరు,
అవును నిజంగా for the effort they have put in for correct correct correct.
yes Mani లాంటి writers, David and music, వాళ్ళకి దాంతోపాటు నేను ఇది ఆడితే వీళ్ళందరికీ మంచి పేరు వస్తే I'll be the most happiest person.
మీకు అదే మీకు చెప్పేదే ఉంది, మీకు కొత్త ఏం కాదు. మీరు సక్సెస్లు ఇన్ని ఎన్ని చూసేశారు, నేను ఇదంతా చూసారు. More than anything director, writer, మీరు అన్నట్టు మ్యూజిక్ డైరెక్టర్, వాళ్ళందరికీ this should this should become a new life,
Yes, they should become big, should go to next level, next step, next level.
new life అవ్వాలి. వాళ్ళ నెక్స్ట్ సినిమా చాలా బాగా తీయాలి.
<laughs> మళ్ళీ ఎక్కడికి వచ్చినావు?
<laughs> సో నిజంగా మనస్ఫూర్తిగా ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. ఎలాగంటే మీరు మా సినిమా కోసం ఎంతైతే రూట్ చేశారో, మీరు మేము గెలవాలి అని మీరు ఎలాగైతే అనుకున్నారో అలాగే కార్తిక్ వాళ్ళందరూ ఈ సినిమాతో గెలవాలని మా టీం నుంచి, hanuman టీమ్ సైడ్ నుంచి wishes to Eagle.
Thank you.
And once again thank you గురువు గారు ఫర్ బీయింగ్ కోటిగాడు in Hanuman. మా మా కోటి
Oh yeah, అదొకటి, yeah. And and congratulations once again the whole team of Hanuman.
thank you thank you thank you గురుగారు.
Thank you, thank you Teja.
See you. Feb ninth Eagle థియేటర్స్లో వస్తుంది. ఫెబ్ ఎయిత్ ప్రీమియర్స్ యూఎస్లో రాబోతున్నాయి. సో అందరూ తప్పకుండా ఈగిల్కి వచ్చేయండి. థియేటర్ ఎక్స్పీరియన్షియల్ ఫిల్మ్స్ మన దగ్గర అంత అంత తొందరగా వస్తూ ఉండవు. బట్ జనవరిలో వచ్చిన సినిమాలని అందరూ ఎలాగైతే థియేటర్లో ఆదరించారో అలాగే ఈగిల్ని అందరూ ఒక సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ చేయాలని కోరుకుంటున్నాం. మనం ఎప్పుడు కొన్ని హాలీవుడ్ స్టైల్ యాక్షన్ ఫిల్మ్స్ ఇలాంటివి చూసి మన కమర్షియల్ హీరోస్ కూడా ఇది చేస్తే బాగుండని ఫీల్ అవుతాం. అలాంటి మన కమర్షియల్ స్టార్ eagle అనే సినిమాతో అలాంటి ఒక ఒక రియలిస్టిక్ యాక్షన్, ఒక స్టైలిష్ ఫిల్మ్ని తీసుకుని వస్తున్నారు. తప్పకుండా అందరూ థియేటర్స్కి వచ్చేయండి. మన మాస్ మహారాజా బ్లాస్ట్ అందరూ ఎంజాయ్ చేద్దాం. See you in theatres Feb nine.